భీమవరం మండలం బేతపూడి జిల్లా పరిషత్ హైస్కూల్ ఆవరణలో నిర్వహించిన వనమహోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణితో కలిసి భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు, జిల్లా joint collector T Rahul Kumar Reddy తదితరులు పాల్గొన్నారు. తొలుత బేతపూడి మెయిన్ రోడ్డు వద్ద జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే, జాయింట్ కలెక్టర్ మొక్కలు నాటి అనంతరం జిల్లా పరిషత్ స్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సంయుక్తంగా పాల్గొన్నారు. సభా కార్యక్రమం ముందుగా పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం జరిగిన సభలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ, వర్షం వస్తున్న ప్రకృతి ప్రేమికులు, వృక్ష ప్రేమికులు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. మనిషికి జీవనాధారంగా మొక్కలు ఏదో ఒక రూపంలో మన జీవితంలో భాగంగా ఉన్నాయనడంలో అతిశయోక్తి లేదన్నారు. కుమ్మరి, కమ్మరి, కొయ్యి బొమ్మలు, నిర్మాణ సామగ్రి, రైతుకు నాగలి, పేపరు, ప్రతిరోజు మనం వినియోగించే ఎన్నో తదితర వస్తువులు మొక్క ద్వారా వచ్చే కలపతోనే తయారవుతున్నాయని గుర్తుంచుకోవాలన్నారు. మనకు ప్రాణాధారమైన వాయువును అందించడంతో పాటు దైనందిన జీవితంలో కూడా మిళితమై ఉన్నది ఒక్క మొక్క మాత్రమే అని గుర్తించాలన్నారు. ఇటువంటి మొక్కలను నాటకపోతే భవిష్యత్తులో మానవుడి మనుగడే ప్రశ్నార్థకమవుతుందనడంలో సందేహం లేదన్నారు. మొక్కను నాటడం ఒకరు చెప్తే చేసేది కాదని, ఎన్ని ప్రయోజనాలను మనకు అందిస్తున్న మొక్కను నాటడం ప్రతి ఒక్కరి బాధ్యతగా ఉండాలన్నారు. ప్రతిరోజు వేల కొలది మొక్కలు వివిధ కారణాలతో నాశనం అయిపోతున్నాయని, వాటిని భర్తీ చేయడంలో ప్రతి వ్యక్తి బాధ్యత వహించాలన్నారు. అందరూ చేయి చేయి కలిపి మన వాతావరణాన్ని, మన ఆరోగ్యాన్ని మనమే నిర్మించుకునేలా పెద్ద ఎత్తున మొక్కలు నాటి ప్రతి ప్రాంతాన్ని సుందరవనంగా తీర్చిదిద్దాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని జిల్లా కలెక్టర్ తెలిపారు. భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు మాట్లాడుతూ, ఒక పెరటిలో వేప చెట్టు ఉంటేనే జ్వరాలు, కామెర్లు వంటి వాటికి దూరంగా ఉండొచ్చని, ఇటువంటి ఔషధ గుణాలు కలిగి ప్రకృతి ప్రసాదించిన వరాన్ని మనం మొక్కలు నాటడం ద్వారా సమకూర్చుకోవాలన్నారు. మొక్కలు నాటడం తేలికైన పని అని, వాటిని పెంచడం కష్టమైన శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉందన్నారు. చెట్టు తల్లి కంటే గొప్పదైందని, పచ్చని పశ్చిమ గోదావరిలో చెట్లు పెంచితే మరింత ఆరోగ్యంతో పాటు శోభనిస్తాయన్నారు. జిల్లా joint collector T Rahul Kumar Reddy మాట్లాడుతూ, పర్యావరణంలో విపరీతమైన మార్పులు చోటు చేసుకున్న కారణంగా సీజన్తో సంబంధం లేకుండా వాతావరణంలో వేడి పెరిగిపోయిందన్నారు.
దీపేనా సాధ్యతే సర్వం ప్రత్యక్కార దీపం నమోస్తుతే అన్నట్టుగా ఎక్కడైతే దీపకాంతులు వెలుగుతాయో అక్కడ జ్ఞానజ్యోతులు వెలుగుతాయి. కాబట్టి ఈ జ్ఞానజ్యోతులు వెలిగేటువంటి ఈ పాఠశాలలో ఈనాడు ఈ వన మహోత్సవానికి విచ్చేసి ఈ యొక్క ప్రకృతి.
ఈరోజు చాలా శుభదినం. ఆ, జిల్లా వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ, అధికారులు, ఆమ్, ప్రజాప్రతినిధులు అందరూ మొక్కలు నాటడానికి ముందుకు కదులుతున్నారు. మనం రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ, గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆలోచన స్ఫూర్తితోటి ఇంత పెద్ద కార్యక్రమం చేపట్టుకోవడం చాలా శుభదినంగా నేను భావిస్తున్నాను. ఈరోజు ఆ, వృక్ష ప్రేమికులు, ప్రకృతి ప్రేమికులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. మొక్క అనేది మన ప్రాణం, మన జీవితం, జీవనాధారం. మొక్కే లేకపోతే మనం ఎవరూ లేము. మొక్క అనేది ప్రతి ఒక్క జీవితంలోనూ, ప్రతి ఒక్క ఆ, ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఏదో విధంగా వారి యొక్క జీవనాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఒక నేత కార్మికుని తీసుకుంటే వారి ఇంట్లో మగ్గం కింద మనకి ఈ చెట్టు కనిపిస్తుంది. అలాగే ఒక మత్స్య కార్మికులు తీసుకుంటే వారిని ఒక పడవ రూపంలో వారికి జీవనభృతి అందిస్తుంది. మన కొండపల్లి కార్మికులను తీసుకుంటే బొమ్మలు చేసేవారు ఒక అందమైన బొమ్మగా మలిచి మన ఇళ్లల్లో కనువిందు చేస్తూ ఉంటుంది. చివరికి మనకు అన్నం పెట్టే రైతు చేతిలో నాగలిగా రూపొంది మన అందరికీ జీవనాన్ని కడుపుని నింపుతుంది ఈ మొక్క చెట్టు. చెట్టు లేకపోతే మన జీవనాన్ని ఊహించుకోలేము, వేరే దానికి ప్రత్యామ్నాయం కూడా లేదు అనే విషయం మనందరికీ తెలుసు. కానీ మొక్కలు అడవులు అంతరించిపోతూ ఉండడం, దానికి ఇండస్ట్రియలైజేషన్, గ్లోబలైజేషన్, చాలా రకాల ఇష్యూస్ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనమందరూ, ముఖ్యంగా చిన్నపిల్లలు, ఇక్కడున్న యువకులు, ఉత్సాహవంతులు, వన ప్రేమికులు అందరూ కూడా చెయ్యి చెయ్యి కలిపి మన జిల్లా ఎక్కువ అనేక మొక్కలు నాటి మనల్ని మనల్ని ఇంకా సుందరంగా పర్యావరణానికి అనుకూలంగా తయారు చేయడానికి మనం అందరూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మన బేతపూడి గ్రామంలో చెట్లు నాటాలని ఆలోచన చేసి మన కలెక్టర్ గారి చేతుల మీదుగా, జాయింట్ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఇది మనకి ప్రాణాన్ని ఇస్తుంది. దయచేసి ఎవరు కూడా చెట్టును నరకవద్దు, చెట్టును పెంచండి. ఆ చెట్టు మన ప్రాణాన్ని ఇస్తుంది. మన ఇంటి ముందు ఒక వేప చెట్టు ఉంటే ఆ ఇంట్లో అసలు రోగాలు రావు. జ్వరాలు కానీ కామెర్లు కానీ ఇటువంటి రోగాలు ఏమీ రావు ఇంటి ముందు వేప చెట్టు ఉంటే. చెట్టు అంత గొప్పది. ఆ చెట్టుని పెంచవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. మేము ఈరోజు మొక్కలు నాటాం, కానీ ఆ మొక్కలను పెంచవలసిన బాధ్యత మీ హెచ్ఎం గారు, ఈ హై స్కూల్ సిబ్బంది తీసుకోవాలని చెప్పి కోరుతున్నా.
చెట్లు నాటడం ఒక ఎత్తు అయితే చెట్లని ఇదే చెట్టుని కాపాడుకొని అది దాని నుంచి మనకు వచ్చే లాభాలు కూడా పొందే వీలుగా ఉండాలి. అంటే చెట్టు నాటడం వరకే కాకుండా దాన్ని వాచ్ అండ్ వార్డ్, దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. సో దాంట్లో భాగంగానే చెట్టుకు మన అమ్మకి ఎంతైతే గౌరవం ఇస్తామో అదేవిధంగా చెట్టుకు కూడా అంతే గౌరవం ఇవ్వాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ప్రతి చెట్టుకి మన తల్లి పేరులాగా పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అమ్మ నుంచి ఎంతైతే ప్రేమ పొందుతామో, ఎంతైతే మంచి గుణాలు మనం నేర్చుకుంటామో అదేవిధంగా చెట్టు నుంచి కూడా ఎన్నో మనం గుణాలు నేర్చుకోవచ్చు, ఎన్నో మంచి మనకు కలుగుతుంది. సో ఆ పెంచుకునే విధంగా ప్రజలందరినీ కూడా మమేకం చేసుకుంటూ చేసే కార్యక్రమమే మనం.
అలాగే మరొక జాతీయ స్వాతంత్ర ఉద్యమకారులు, జయంతే గాని వర్ధంతి లేని వీరుడొక్కడు, ఆయనే శ్రీ జగదీష్ సుభాష్ చంద్రబోస్ గారు. అనే రెండు ఆయుధాలతో ఈ యొక్క యావత్ ప్రపంచాన్ని.
తరపున ముఖ్య.